Welcome to our channel. నేను మీ అవని. మనం కథలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, తప్పకుండా లైక్ చేయండి, అలాగే తప్పకుండా షేర్ చేయండి. కథ ఎలా ఉందో వినేసి వెళ్ళిపోకుండా కామెంట్ చేయండి. ఇంకా కథలోకి వెళ్ళిపోదాం. రావణుడితో సీత పరిణయం పార్ట్ 22. దాంతో వాళ్ళ కాళ్ళు చేతులు ఏదో కూరగాయలు విరిచినట్టు పటాపటామని విరుస్తుంటే వాళ్ళ నోటి నుంచి వచ్చిన ఆర్తనాదాలకు ఆశ్రిత గుండెల్లో వణుకు వచ్చేసింది. అప్పుడే హర్ష రావడం గమనించిన అందులోని ఒకడు అలర్ట్ అవుతూ వాడి గన్ తీసి ఆశ్రితకు ఏం చేశాడో అది హర్ష కూడా చూడలేదు. కానీ అతడు ఆశ్రితాన్ని చేరుకుని ఒక కవచంలా ఆమెను చుట్టేస్తే వేగంగా కొట్టుకుంటున్న అతడి గుండె సడి చెలియ చెంతకు చేరిన వేళ కొంచెం కొంచెం కంట్రోల్ అయ్యింది అతడి గుండె సడి. కానీ అప్పటికే బుల్లెట్ దూసుకొని వాళ్ళ వైపు వచ్చింది. ఒక్క క్షణం ఆ శబ్దం ఎక్కడి నుంచి వచ్చిందా అన్నట్టు అందరూ అటువైపు చూడగా అక్కడ ఆశ్రిత హర్షకు అడ్డంగా నిలబడి ఉన్న నిమ్మి కనిపించింది. కానీ నిమ్మి బుల్లెట్ శబ్దానికి గట్టిగా కళ్ళు మూసుకొని భయపడుతూ ఉంది నిమ్మి. ఆశ్రిత హర్ష ఆమెను పసిపాపల గుండెల్లో పొదవి పట్టుకున్న అజయ్ కనిపించేసరికి అలా చూస్తూ ఉండిపోయారు అందరూ. ఒక్కసారిగా ఇందాక జరిగింది రివైండ్ చేసుకుంటే అక్కడ హర్ష కార్ దిగి బయటకు వచ్చాడు. అతడి వెనక వేరే వాళ్ళు అతడిపై అటాక్ చేయడానికి అన్నట్టు వస్తుంటే నందు వాళ్ళపై దాడి చేస్తూ ఉన్నాడు. కానీ నిమ్మి తనకు ఎవరో గన్ గురిపెట్టడం చూసి భయంగా హర్ష వెనుక తాను కూడా బయటకు వచ్చేసింది. కానీ తను అలా రావడం అజయ్ ఒక కంట గమనిస్తూనే ఉన్నాడు. ఒక్కసారిగా ఆ బుల్లెట్ హర్షకు తగులుతుంది అనగా నిమ్మి అడ్డు వచ్చింది. అది ఆఖరి నిమిషంలో గమనించిన అజయ్ ఆమెను ఉప్పెనలా చుట్టేశాడు. సరాసరి ఆ బుల్లెట్ అతడి వీపుకు తగిలింది. అక్కడ పరిస్థితి మరీ దారుణంగా తయారయ్యింది. ఎంతమందిని చంపుతూ ఉన్నా వస్తూనే ఉన్నారు. అప్పటిదాకా హర్షలో దాచాలి అని అనుకున్న ఒక మృగం ఇప్పుడు కనుక నిద్ర లేపితే అది ఆశ్రిత. ఆమె చూస్తే తట్టుకోలేదు అని అప్పటిదాకా తమాయించుకున్నాడు అతడు. తన తమ్ముడు అతడి కళ్ళ ముందే నేలపై మోకాలపై కూలబడ్డాడు. హర్ష తట్టుకోలేకపోయాడు. ఒక్క క్షణం ఆశ్రితాను పట్టుకొని ఉన్నవాడల్లా ఆమెను వదిలి అజయ్ దగ్గరకు వెళ్ళాడు. అప్పటికే అక్కడ చుట్టూరా గన్స్తో మూత మోగిపోతూ ఉంటే హర్ష అజయ్ భుజంపై చెయ్యి వేసి, ఒక 10 నిమిషాలు ఓర్చుకోరా, అంతా క్లియర్ చేసి వెళ్ళిపోదాం అని కోపంగా అన్నాడు. కానీ అజయ్ తన అన్నయ్య చెయ్యి పట్టి ఆపేస్తూ, నువ్వు ఇప్పుడు కనుక నువ్వు వాళ్ళపై అటాక్ చేయడం మొదలు పెడితే అన్నయ్య, వదినకి నువ్వు వాళ్ళని చంపే విధానం చూస్తే భయపడిపోతుంది అన్నయ్య. అలాంటిది నువ్వు ఇన్ని రోజులు దాచిన నిజం వదినకు తెలిసిపోతుంది, తను ఒప్పుకోదు, వద్దు అంటుంది. ఎలాగోలా ఫస్ట్ ఇక్కడి నుంచి తప్పించుకుందాం అన్నయ్య అన్నాడు అజయ్. అప్పటికే హర్షకు సహనం నశిస్తూ ఉంటే వాళ్ళ చుట్టూ కొంతమంది అటాక్ చేయడానికి వస్తున్నారు. ఆశ్రిత షాక్లోనే ఉండిపోయింది. దాంతో హర్ష అతడు లేచి కోపంగా ముందుకు అడుగు వెయ్యబోయాడు. కానీ ఎక్కడి నుంచి వచ్చిందో తెలియదు, ఒక బుల్లెట్స్ సరాసరి హర్ష ముందుకు వస్తున్న వాడి గుండెల్లో దిగిపోయింది. ఒక్కొక్కరుగా హర్ష చుట్టూ ముసురుకున్న శత్రువులను గన్తో గురిపెట్టి ఏదో నిజంగానే ఒక మనిషిని షూట్ చేస్తున్నాను అని ఇసుమంత ఎక్స్ప్రెషన్ కూడా లేకుండా ఒక్కొక్కడిని పిట్ట లేపినట్టు లేపేస్తూ ఉంది ఆ అమ్మాయి. వస్తున్న ఆ అమ్మాయి అది బ్లాక్ కలర్ జీప్, దాని కార్ బ్యానెట్ పై నిల్చుని ఒక అమ్మాయి బ్లాక్ డ్రెస్లో నిజంగా బుల్లెట్లా షార్ప్గా ఉంది. ఆ అమ్మాయిని అక్కడ చూసి అందరూ ఒక్క క్షణం షాక్లో ఉంటే ఆ అమ్మాయి మాత్రం కార్ పై నుంచి కిందకి దూకినట్టు దూకి ఆ అమ్మాయి గన్ కాలుస్తుంది అని తనని చంపటానికి తన వైపు వెళ్ళారు మిగతా వాళ్ళు. చాలా వరకు తను అసలు ఆలోచించడం లేదు. ఎంత క్రూయల్గా వాళ్ళని చంపుతుంది అంటే ఆమె చేతిలో ఒక గన్, దాంతో కాలి దగ్గర ఆమె ఎప్పుడు పెట్టుకొని ఒక నైఫ్, దాన్ని తీసి ఒక చేత్తో వాళ్ళని షూట్ చేస్తూ ఇంకో చేత్తో అడ్డు వచ్చిన వాళ్ళని పొడుస్తూ ఉంది రాక్షసంగా. కింద పడ్డ అజయ్ కూడా పైకి లేచి, అన్నయ్య I'm okay, వీళ్ళందరినీ ముందైతే క్లియర్ చేద్దాం అన్నాడు. ఇద్దరు ఒకరికి ఒకరు సైగ చేసుకున్నారు. దాంతో హర్ష ఆశ్రితను చూశాడు.
అప్పటికే ఆమెకు ఆ అమ్మాయి అంత క్రూయల్గా చంపుతూ ఉండేసరికి భయంతో అక్కడ రక్తాన్ని చూసి దడుచుకొని గట్టిగా కళ్ళు మూసుకుంది. హర్ష అది గమనించి ఆమెను నందు అని కార్ తిమ్మన్నట్టు సైగ చేశాడు. వెంటనే అతడు కార్ తీసేసరికి వీళ్ళను ఇక్కడి నుంచి తీసుకుపో అన్నాడు. హర్ష అక్కడ నిల్చొని భయపడుతూ అంతా చూస్తున్న అక్క చెల్లెళ్ళను ఇద్దరిని లాక్కెళ్ళినట్టే కారులో వాళ్ళను కుదేసి, నందు త్వరగా క్విక్ వీళ్ళని ఇక్కడి నుంచి తీసుకెళ్ళిపో అన్నాడు హర్ష. వాళ్ళు ఆశ్చర్యంగా మరియు భయంగా హర్ష వైపు చూస్తూ ఉండగానే అక్కడ నుంచి కారు నందు పరుగులు అందించాడు. ఆశ్రిత చూపు హర్ష వైపు ఏదో ప్రశ్నార్థకంగా చూస్తూ ఉంటే ఆ క్షణం అతనికి ఎందుకో గుండెల్లో ఏదో చిన్నపాటి గుబులు మొదలయ్యింది అతడికి. ఇక మన నిమ్మి పాప మాత్రం కవచంలా ఆమెను చుట్టేసిన అతడి స్పర్శ ఇంకా అది ఆమె మైండ్లో రిపీట్ అవుతూ ఉంటే అక్కడ దూరంగా వాళ్ళను అడ్డుకుంటున్న అతడి రూపం కనుమరుగవుతూ కార్ స్టార్ట్ చేశాడు నందు. ఆశ్రిత నిమ్మి అక్కడ నుంచి వెళ్ళిపోవడంతో హర్ష ఒక్క నిమిషం పాటు పక్కన ప్రపంచాన్ని వదిలేసి సైలెంట్గా కళ్ళు మూసుకున్నాడు. ఒక నిమిషం అతడు అలా సైలెంట్గా కళ్ళు మూసుకొని ఉన్నప్పుడే కొద్ది దూరంలో వెనక నుంచి ఎవరో అతడిపై దాడి చెయ్యబోయారు. కానీ హర్ష చేతిలోకి ఉన్నటువంటి అతడి రైట్ హ్యాండ్ అతని షర్ట్లో నుంచి, అతడు వేసుకున్న షర్ట్ స్లీవ్స్లో నుంచి సర్రున హ్యాండ్లోకి ఒక గొడ్డలి వచ్చింది. అది చిన్న సైజ్ లాగే అనిపించిన చూడటానికి చాలా విచిత్రంగా ఉంది. ఒక్క నిమిషంలో వెనక వస్తున్న వాడి తలను నరికి పరేశాడు అతడు. అక్కడున్న వాళ్ళు ఉలిక్కి పడ్డారు. ఇంతసేపు కామ్ అండ్ సైలెంట్గా ఉన్న అతడు ఉన్నట్టుండి అలా నరుకుతూ ఉంటే అక్కడ ఉన్న వాళ్లకు భయంతో చెమటలు పట్టాయి. కానీ హర్ష అదేం పట్టించుకోలేదు. ఇందాక వాడిని చంపేసినప్పుడు వాడి తల ఎగిరి కింద పడింది. అప్పుడు హర్ష మొహంపై రక్తం పడింది. అదే అచ్చం అతడిని రాక్షసుడిలా తలపిస్తూ ఉంటే శత్రువుల గుండెల్లో తుఫాను మొదలయ్యింది. అతడు ఆమె ముందు మాత్రమే తన ఐడెంటిటీని, తన శాంతిని, తన సహనాన్ని మెయింటైన్ చేస్తాడు. అలాంటిది ఇప్పుడు ఆమె అక్కడ లేదు. దాంతో ఇంతసేపు అణుచుకున్న కోపాన్ని, అతడు పడ్డ టెన్షన్కు అన్నింటికీ రిలీఫ్ ఇచ్చి కనిపించిన వాడిలా కనిపించిన వాడినల్లా కనిపించినట్టు అక్కడ కింద పడ్డ గన్స్ యూజ్ చేసుకుంటూ అతడి చేతిలో ఉన్న గొడ్డలితో వాళ్ళ కాళ్ళు చేతులు నరికేస్తూ అతని బట్టలంతా రక్తమే, చూసే వాళ్లకు వణుకు వచ్చేస్తుంది. అంత రాక్షసంగా చంపుతున్నాడు. అక్కడున్న వాళ్ళు వేడుకుంటున్నారు, అయినా వినడం లేదు. పారిపోతున్న వాళ్ళని కూడా వదలకుండా చంపి పారేస్తూ ఒకచోట ఒకడు కింద పడి కొన ప్రాణంతో కొట్టుకుంటూ ఉంటే వాడి గొంతుపై గొడ్డలు పెట్టి కాలితో గట్టిగా నొక్కాడు హర్ష. అతని మైండ్లో ఒక్కటే రన్ అవుతుంది. అతడు రావడం ఆలస్యమయ్యుంటే, ఆ బుల్లెట్ ఒకవేళ ఆశ్రితకు తగిలి ఉంటే, లేదా అది నిమ్మికి తగిలి ఉంటే, అజయ్కి తగిలింది కాబట్టి అతడు ఆ బుల్లెట్కి తట్టుకోగలడు. మరి వాళ్ళు అనే ఊహను కూడా అతడికి ఇంకా కోపాన్ని పెంచేస్తూ ఉంది. దాదాపు అజయ్కి చెప్పినట్టు 10 నిమిషాలలో అందరినీ క్లియర్ చేశాడు. కానీ ఒక్కడు మాత్రం హర్ష వాడికి కాళ్ళు చేతులు వాడి తల ఏది పని చేయనివ్వకుండా కరెక్ట్గా వాడి నోరు మాత్రమే పనిచేసేలా వాడిని నేలపై వేడుకుంటూ వీళ్ళను పిలిచేసరికి ఆఖరణ వాడి దగ్గరకు వెళ్ళి హర్ష కాలితో వాడి తలను, ఏంట్రా నీ ప్రాణం ఎందుకు తీయలేదు అని అనుకుంటున్నావా అన్నాడు హర్ష. నీ బాస్ నిన్ను హాస్పిటల్లో జాయిన్ చేసిన తర్వాత వాడు నిన్ను చూడటానికి ఖచ్చితంగా వస్తాడు. వాడితో చెప్పు, ఎవరితో అయితే పెట్టుకోకూడదో వాళ్ళతోనే మీ బాస్ గాడు పెట్టుకున్నాడు. నాకు తెలుసు వాడికి నేనెవరో తెలియదు అని. నేను ఎవరో తెలిస్తే వాడు ఈ పాటికి చచ్చిపోతాడు. వాడు నాకు కనిపించకుండా ఎక్కడెక్కడో తిరుగుతున్నాడు. నేను జస్ట్ బిజినెస్ మ్యాన్ అని అనుకుంటున్నాడు. ఇప్పుడు చెప్తున్నా, వాణ్ణి వచ్చి నన్ను కలవమని చెప్పు. నేనెవరో వాడికి బాగా తెలుసు. వాడికి చెప్పు, వాడి ప్రాణం పోతుంది అని అనుకున్న చివరి క్షణంలో వాడు నా కాళ్ళు పట్టుకొని అడుక్కుంటే నేను వాడిని ఒకప్పుడు వదిలేశాను అని చెప్పు. నేను యుద్ధం మొదలు పెట్టాక ముందే నా దాడికి బలైన మొదటి వ్యక్తి అది వాడే అని కూడా చెప్పు. ఇప్పుడేదో నేను వాడి మీద జాలి ఉంచి దయతలిచి వదిలేశాను. అప్పుడు నేనెవరో తెలియక వాడు నాతో మైండ్ గేమ్స్ బాగా ఆడాడు. ఇప్పుడు చెప్తున్నా చెప్పు, ఇక్కడ ఉంది వాడి చావు, డెవిల్ అని చెప్పు అనేసరికి అక్కడ ఉన్న కొన ప్రాణంతో ఉన్న వాళ్లకు ఒక్కసారిగా గుండాగి చచ్చిపోయారు. హర్ష ఒక బిజినెస్ మ్యాన్గా తెలుసు వాళ్లకు, కానీ అతడే డెవిల్ అని తెలిసేసరికి అక్కడున్న వాళ్లకు భయం ఇంకా వణుకు రెండూ ఒకటేసారి వచ్చాయి.
కొన ప్రాణంతో ఉన్న వాళ్ళు ఆల్రెడీ చచ్చిపోయారు. ఆ మాట వినగానే హర్ష ఒక డెడ్లీ లుక్ ఇచ్చి వాడు ఎక్కడ ఉన్నా నేను వెతికి చంపుతాను అని అనుకున్నాడేమో. అలా చెయ్యను, వాడంతకు వాడే వచ్చి నన్ను చంపే అని బ్రతిమాలేలా మంచి చావు కోసం అడుక్కునేలా చేసి మరీ చంపుతా. ఇక్కడ జరిగేదంతా వేరే చోట సముద్రం మధ్యలో వెళుతున్న ఒక షిప్, అది అందులో ఉన్న ఒకతను భయపడిపోతూ వణికిపోతూ డెవిల్ అని ఒకప్పుడు జరిగింది గుర్తుకు చేసుకున్నాడు. అతని తమ్ముడు అతడు మాఫియాని కలిసి ఏలుతూ ఉండేవాళ్ళు. అలాంటిది అతడి తమ్ముడిని అతడి కళ్ళ ముందే అతడు ఎంత దారుణంగా, డెవిల్ ఎంత దారుణంగా చంపాడో గుర్తొచ్చేసరికి దాదాపు 70 సార్లు పొడిచి పొడిచి అతడి కళ్ళ ముందే అతడి పేగులు కూడా బయటికి వచ్చేలా చంపి చూపించి మరి నరకమంటే ఏంటో చూపించి బ్రతికుండగానే చావంటే ఇలా ఉంటుందా అని చూపించగల సత్తా డెవిల్కి మాత్రమే ఉంది. అతడు అంత గుర్తు రాగానే వణికిపోతూ అక్కడ కింద పడి ఉన్న వాడి మొబైల్కి కాల్ చేశాడు అహూజా. భయపడుతున్న గొంతు, వణికిపోతూ షివరవుతూ ఉన్నాడు. కింద పడి ఉన్న వాడి పాకెట్లో మొబైల్ మోగుతూ ఉండేసరికి ఇందాక ఎవరైతే హర్ష వాళ్ళను కాపాడటానికి వచ్చిందో ఆ అమ్మాయి తనే. తన పేరు ఐరా. తను వాడి దగ్గరికి వచ్చి వాడి పాకెట్లో ఉన్న ఫోన్ తీసి విలన్ ఫోన్ అంది హర్ష చేతికిస్తూ. హర్షకు ఆ ఫోన్ ఎవరిదో ముందే తెలుసు కాబట్టి ఒక ఈవిల్ స్మైల్తో ఫోన్ లిఫ్ట్ చేశాడు హర్ష. ఇదండి ఇవాళ ఎపిసోడ్. క్షమించాలి అప్డేట్ లేట్ అవుతున్నందుకు, కానీ కొంచెం కొంచెంగా ఇవ్వడానికి ట్రై చేస్తున్నా, తప్పకుండా ఇచ్చేస్తాను. మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్లో కలుసుకుందాం. Bye bye.